కమీన్,
దండాలు బాబు.
కూర్చోండి
ఏటి కుర్చీలోనా?
కూర్చోండి.
సిసి నాలటోనే కుర్చీలో కూర్చోమంటున్నారంటే తమరు నిజంగా సెట గొప్పరు బాబు. నన్ను పెద్ద బాబు గారు పంపించారు బాబు.
ఎందుకు? నేను ఆ రోజే వివరంగా అన్ని చెప్పేశాను కదా, ఇంకా ఏమిటి సందేహం?
సిసి సందేహమా? సందేహం
ఏమిటి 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 ఏమిటిది? What is this? ఏమిటయ్యా ఏమిటిది?
బాబు, ఇవన్నీ మీకే బాబు, ఈ కట్లన్నీ తమకే బాబు. పెద్ద బాబు గారు పంపించారు, బాగా చూసుకోండి.
ప్రతాప్ గారు పంపించారా? ఎందుకు?
<laughs> ఎందుకేంటి బాబు, ఆరికి కావాల్సిన కాంటాక్ట్ తమరిస్తారు, తమకు కావాల్సిన డబ్బు ఆరు పంపించారు అంతే.
వాట్, లంచమా?
తమరు దీనికి ఏదో పేరు పెడతారు నాకు బాగా తెలుసండి. అక్కడికి మా అయ్యగారికి చెప్పానండి, ఆఫీసర్ గారు నిప్పులాంటి మనిషి, పోయినసారి ఇప్పసారి ఆపలు కూడా లక్ష రూపాయలు అయిపోతే చెప్పుచ్చు కొట్టారని చెప్పానండి. ఆ రోజు చిన్న సిరును నవ్వి, ఓరి ఎర్రెదవా, ప్రతి ఆఫీసర్కి ఓ పద్ధతి ఉంటది, కొందరు టేబుల్ మీద నుంచి పుచ్చుకుంటారు, కొందరు టేబుల్ కింద నుంచి పుచ్చుకుంటారు, ఈయన టేబుల్ కింద మనిషి అని చెప్పారండి.
అవుట్, గెట్ అవుట్, బయటికి పో.
అంటే ఏంటండి తెలుగులో చెప్పండి బాబు, కొంచెం టైం ఏంటి బాబు, కష్టపడి దూరొచ్చిన బయటికి వెళ్ళాలి కదా.
ఆగు.
ఇప్పుడు అర్థమైందండి, మా అయ్యగారు సెట్ తప్పు చేశారు బాబు. తమ టేబుల్ కింద మనిషి కాదు బాబు, టేబుల్ మీద మనిషి. దానికేంటి రాజారెడ్డి బతుకు తీసుకోండి బాబు.
షటప్. ప్రతాప్ గారికి ఉన్న అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని కాంట్రాక్ట్ ఇంతవరకు ఆయనకే ఇవ్వాలనుకుంటూ వచ్చాను. కానీ లంచం ఇచ్చి అధికారులు కొనాలనుకునే పెద్ద మనిషి ప్రజాధనాన్ని నిర్దాక్షిణ్యంగా మింగేస్తాడే తప్ప ఒప్పుకున్న పనిని నిజాయితీగా పూర్తి చేయడని మాకు తెలుసు. అందుకే ఈ కాంట్రాక్ట్ ప్రతాప్ గారికి ఇవ్వటం లేదు. రెండవ స్థానంలో ఉన్న భరత గారికి ఖాయం చేస్తున్నామని మీ అయ్యగారితో చెప్పు.
What
Good, very good.
Boss, నా పెట్టిని నన్ను చూడగానే ఆఫీసర్ అగ్గిరావుడు అయిపోయాడు బాసు. నన్ను ఇంగ్లీష్లో గెట్ అన్నాడు.
నువ్వు తెలుగులో వచ్చేసావా?
ఆ పెతాప్ తగులు బాజీ కాంటాక్ట్ భర్తకే ఇస్తాను నాతో చెప్పాడు బాసు.
Is it?
Boss నువ్వు పెట్టిన మడత అలాంటి నాటి మడత ఏంటి, దొరల మడత.
Thank you, thank you.
వెళ్ళొస్తాను బాసు.
గీత, ఆ గవర్నమెంట్ కాంట్రాక్ట్ మనకే వచ్చేలా ఉంది. వెంటనే పని ప్రారంభించాలి. ఎస్టిమేషన్స్ రెడీ చేయండి. What's this?
నా ఎస్టిమేషన్ తప్పింది, అందుకే రాజీనామా.
ఎందుకు?
తెలిసి నన్ను అడగండి, నా సమాధానం విని మీరు భరించలేరు.
పర్వాలేదు చెప్పు.
నిజాయితీకి ప్రాణిచ్చేదాన్ని నేను. కానీ మీ ఆఫీస్లో ఉన్నది అవినీతి. మీకెప్పుడు కావాల్సింది డబ్బు, క్యాష్. నాకు కావాల్సింది క్యారెక్టర్. వ్యాపారాలు పోటీ ఉండొచ్చు కానీ పగ పనికిరాదు. యుక్తి ఉండొచ్చు కానీ కుయుక్తి నీచం. తొందరగా పైకి రావాలనుకోవచ్చు, అందుకని కొందరిని కోలుగాయాలనుకోవడం దుర్మార్గం. మీది వ్యాపారం కాదు, రక్తదాహం. You're not a business man, you're a blood sucker.
That's all.
No, not yet. ధనదాహంతో ప్రతాప్ గారి రక్తాన్ని తాగుతున్న రాబందు మీరు.
Thanks for your kind compliments. Please sit down.
అక్కర్లేదు, నా రాజీనామా అంగీకరించండి, నేను వెళ్ళిపోతాను.
రాజీనామాకు నీ సమాధానం ఏంటో తెలిసి కూడా కారణం అడిగి నీ చేతి చెప్పించుకున్నాను. కానీ నా ప్రవర్తన కారణం ఏంటో నీకే కాదు మరెవరికీ తెలియదు, నేను చెప్తే తప్ప. నేను ఇప్పుడు నీకు చెప్పాలనుకుంటున్నాను, నువ్వు వెనక తప్పదు. నోరు మూసు కూర్చో. Sit down. Blood sucker అని కదా నువ్వు అన్నావు? Yes, I do accept. నా తల్లి తన చేతులతో అతి ప్రేమగా ఇచ్చిన పాలం తాగి ఆమరముల మీదనే గుద్దిన ఒక రాక్షసుడి రక్తాన్ని తాగుతున్నాను. కూర్చో గీత. అమాయకంగా దగ్గర చేరిన ఒక ఆడపిల్లను మోసం చేసి గర్భవతిని చేసి పెళ్లి చేసుకున్న నా పిల్ల అర్థిస్తే, నీ కడుపులో ఉన్న బిడ్డకు నేనే తండ్రి నేను సాక్ష్యంలో తీసుకొస్తే అప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను ఒక గోముఖ వ్యాఘ్రం రక్తాన్ని స్ట్రా వేసి పీలుస్తున్నాను. Sit down, not at over. పగబట్టిన తాచులా నా తల్లిని కాటేసిన విష సర్పంతో నాకుండాల్సింది పోటీ కాదు, పగ పగ. ఆ చితులు మారినక్కన ఓడించాలంటే నేను చేయాల్సిన సరళమైన వ్యాపారం కాదు, గొంతులు కోసే దుర్మార్గం. కేవలం డబ్బు కోసం నా తల్లిని వెన్నుపోటు పొడిచిన ఆ క్యారెక్టర్ లేని మనిషి దగ్గర క్యాష్ ఉండకూడదనే ఉద్దేశంతోనే కుయుక్తితో క్యాష్ అంతా లాగేస్తున్నాను. నా తల్లి రక్తాన్ని తాగిన ఆ ముసలినక్క రక్తాన్ని కక్షతో కార్పణ్యంతో ఇప్పుడు నేను తాగుతున్నాను. చెప్పు గీత, ఎవరు బ్లడ్ సక్కర్? ఎవరు? ఆ ముసలక్క నేనా? చెప్పు. ఏ మచ్చ లేని మా అమ్మకున్న మచ్చ పేదరికం. నమ్మిన మనిషి నట్టేట ముంచినా నా తల్లి బికారైపోయింది కానీ చచ్చిపోలేదు. నీ బిడ్డకు తండ్రి ఎవరో తండ్రి ఎవరని ఈ లోకం గుచ్చు గుచ్చు అడుగుతుందని తెలిసినా గుండె రాయి చేసుకున్న నీ లోకంలో తీసుకొచ్చింది మా అమ్మ. రాళ్ళు కొట్టిన చేతులతో నన్ను పెంచి పెద్ద చేసింది. నా గుండె రాయి చేసింది, నన్ను ఒక మనిషిని చేసింది. పతిత కొడుకు నన్ను అందరూ దూషిస్తుంటే నా తల్లి ఆత్మ ఘోషించింది. ఆ ఘోష ఇంకా నా చెవుల్లో మారుమ్రోగుతూనే ఉంది. ఏ లోకంలో ఉన్నా నా తల్లి ఆత్మ నన్ను వెన్నుకాచే ఉంటుంది. తన అవమానాల ప్రతీకారం కోరుతూనే ఉంటుంది. నాది ధనదాహం కాదు గీత. ఏ ధనం కోసం ఆ మనిషి నా తల్లి సంతోషాన్ని హరించాడో ఆ ధనాన్ని అతని దగ్గర నుంచి హరించి అతను అవమానించాలన్నదే నా ధ్యేయం, అదే నా లక్ష్యం.
ఈ క్షణం నుంచి మీ ధ్యేయమే నా ధ్యేయం, మీ లక్ష్యమే నా లక్ష్యం.
Thank you, thank you very much.
Sir, sir, ఎవరండి లోపల?
ఎవరది? ఎవరు? ఓ మీరా?
Good evening sir.
ఏంటి డివోర్స్ మ్యాటర్?
అక్కడ ఏం చేస్తున్నారు సార్?
స్వయం పాకం వంట చేసుకుంటున్నాను.
అలాగా, వెరీ గుడ్ సార్. నేను ఆల్రెడీ వంట చేశాను.
బే ఎందుకండి, నా వంట కూడా పూర్తయింది, కావాలంటే రండి, మీరు కూడా భోంచేద్దరు కదండి.
నిజం చెప్పాలంటే ఈవేళ మా ఆయా పుట్టినరోజు సార్. ఆ సందర్భంగా ఏవేవో వండింది, ఒకదాన్ని తినాలనిపించలేదు. సరే బాస్ పక్కనే ఉన్నారు కదా స్వయం పాకం, ఈ ఒక్కరోజు మీకు శ్రమ తప్పిద్దామని.
అబ్బే శ్రమే లేదండి, చాలా సింపుల్ వంట. అన్నం, చారు, పచ్చడి, దర్శనం.
సార్, ఈ వంటలు మీరు తినకపోతే మా ఆయా చాలా బాధపడిపోతుంది సార్. పాపం ఓల్డ్ లేడీ, పైగా పుట్టినరోజు. ఈవేళ ఆవిడ్ని బాధపెట్టడం న్యాయంగా ఉంటుందా? మీరే చెప్పండి సార్.
న్యాయంగా ఉండదనుకోండి, ఓల్డ్ లేడీ పైగా పుట్టినరోజు. సరే తిందాం పదండి, రండి.
Thank you sir.
Miss Aya, I'm sorry miss Geetha, me old lady చేసిన వంటలు ఉన్నాయే అద్భుతం. ముఖ్యంగా ఈ గుత్తి వంకాయ కూర, ఈ ఆకుకూర పప్పు, ఓ అద్భుతం, మార్వలెస్, ట్రెమెండస్. మాటలు చాలా, అన్ని పాటలే.
Thank you sir. మీరు ఇలా మెచ్చుకుంటారని తెలిస్తే రోజు మా ఇంట్లో పుట్టినరోజు జరుగుతుంది జరుపుతుంది సార్ మా old lady.
Thank you miss Geetha. Me old లేడీకి తల్లిదండ్రులు ఎవరు లేరా?
లేరు సార్, చిన్నప్పుడే పోయారు. అనాథాశ్రమంలో ఏ దిక్కు లేకుండానే పెరిగింది, చదువుకుంది. తన కాళ్ల మీదే తను నిలబడి ఇలా ఉద్యోగం చేసుకుంటూ బ్రతుకుతుంది.
అయితే నీ బ్రతుకు నాలాగే ఒంటరి బ్రతుకు అనమాట.
అవును సార్, ఈ ప్రపంచంతో ఇంతకాలం ఒంటరిగానే పోరాడుతున్నాను.
మరి తోడు కోసం ఎప్పుడు ప్రయత్నం చేయలేదా?
ఇప్పుడిప్పుడే ప్రయత్నం మొదలుపెట్టాను సార్. కానీ నా ప్రయత్నం సఫలమవుతుందో విఫలమవుతుందో.
ఇంకా అర్థం కాలేదు.
Yes sir.
కంగారు పడకు, మనం కేవలం నిమిత్త మాత్రులం. ప్రయత్నం మాత్రమే మనం చేయగలం, ఫలితం ఆ పైవాడి చేతిలో ఉంది.
ఆ భరత్ గాడు మన వ్యాపారాన్ని సర్వనాశనం చేశాడు. కుట్రతో మన కాంట్రాక్టులన్నీ కాజేస్తున్నాడు. ప్రశాంతంగా సాగిపోయే మన జీవితాలను చిన్నాభిన్నం చేశాడు. ఇప్పుడు వాడే గనుక నా ఎదురుగా ఉండుంటే ఎందుకు చేస్తున్నావని చొక్కా పుచ్చుకొని నిలదీసేవాణ్ణి. మక్కెలు ఎరగదన్ని వాణ్ణి మన మార్గంలోంచి తప్పించేవాణ్ణి.
బాధపడకండి నాన్న, మీరు చేయలేని పని నేను చేస్తాను. నీకు మాకు ఏదైనా రక్త సంబంధం ఉందా? నీకు మాకు ఏవైనా పాత విరోధాలున్నాయా? ఎందుకు మమ్మల్ని మా వ్యాపారాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నా? చెప్పు చెప్పు చెప్పు.
ప్రకాష్, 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 ఏంటిది?
నువ్వు తప్పుకో గీత. ఈ మనిషి మమ్మల్ని వ్యాపారంలో మోసం చేస్తున్నాడు. మా నాన్న మనసులో ముళ్ళులా గుచ్చుకుంటున్నాడు. మా కుటుంబానికే చీడ పురుగులా దాపురించాడు. ఎందుకు ఎందుకు వీడికి మాపై ఇంత శత్రుత్వం?
ఆ విషయం ఆయన చెప్పలేరు ప్రకాష్, నేను చెప్తాను. రా రా. Hello Sindhu.
Hello.
Miss Geetha, ఒక్క నిమిషం మీరు బయటకు వెళ్తారా?
Yes sir.
If you don't mind please.
Why not sir?
Very sorry. ఏం తీసుకుంటారా? Tea, coffee, cool drink?
అబ్బే ఏమొద్దండి.
No no, you must take something. Bye.
Yes sir.
మీరే వచ్చేసారా? Two coffee please.
Three.
Okay, thank you. ఏంటమ్మా చెప్పా పెట్టుకుని సడన్గా వచ్చేసారు?
ఆపద్బాంధవుళ్ళ వచ్చి మమ్మల్ని ఆదుకున్నందుకు మీకు thanks చెప్దామని వచ్చాం sir.
Set? No no no, అది నా కర్తవ్యం అమ్మా.
ఆపదొచ్చినప్పుడు తోడబుట్టిన అన్నదమ్ములే తప్పించుకుని పారిపోయే ఈ రోజుల్లో మీరు నాకు తోడబుట్టకపోయినా నన్ను రక్షించారు. పైగా మా ఇంట్లో నిజం దాచిపెట్టి నా రహస్యాన్ని కాపాడారు. మీ మేలు ఎలా మర్చిపోగలను?
ఓ పని చేయమ్మా, నేను మీ అన్నయ్యని అనుకో, అప్పుడు నన్ను మర్చిపోయే గొడవే ఉండదు. అవును, నేను అడగటం మర్చిపోయాను, ఆ అబ్బాయి ఎవరు?
ఎస్ఎన్ ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్ అని వినే ఉంటారు కదన్నయ్యా.
ఎస్ ఎస్, దాని మేనేజింగ్ డైరెక్టర్ పేరు that's right, mister P Bucheswararao.
బుచ్చేశ్వరరావు గారు sir. అవును Sir, ఆయనే మా నాన్నగారు.
Good.
నా పేరు రమేష్.
అవును, సదరు బుచ్చేశ్వరరావు గారు సుపుత్రుడు గారు, మా సింధుతో మీ రహస్యం ఎంతకాలంగా సాగుతుంది?
ఎలిమెంటరీ స్కూల్ నుంచే మేము ఫ్రెండ్షిప్ చేస్తున్నాం sir.
Oh, that's fine, very fine. అయితే అక్షరాభ్యాసంతోనే ప్రారంభమైందనమాట. పోతే మీ ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ గానే మిగిలిపోతుందా లేక లైఫ్ పార్ట్నర్షిప్ అయ్యే అవకాశం ఉందా?
ఎవరు కాదన్నా మా పెళ్లి తప్పకుండా జరిగి తీరుతుంది sir.
Good, very good.